నెయ్యి కాస్తున్నాను చూడండి. నెయ్యి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఫ్రిడ్జ్లోది రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు బయటే పెట్టాను. ఇది పొంగకుండా మనము కాయాలి. పొంగిపోయిందంటే పొయ్యి మొత్తం ఖాళీ అయిపోద్ది. మళ్ళీ హైలో పెట్టకూడదు, మీడియంలోనే పెట్టాలి. కనీసం ఒక 10 నిమిషాలు పడుతుంది హైలో పెట్టకుండా కాయడానికి. దీనికి స్టీల్ పాత్ర కంటే ఈ జర్మన్ సిల్వర్ పాత్రే బాగుంటుంది. స్టీల్ పాత్రలో మాడిపోయే అవకాశం ఉంది. స్టీల్ పాత్రలో కాసిన దానికి ఇందులో కాసిన దానికి స్మెల్లో తేడా వస్తుంది, కలర్లో తేడా వస్తుంది, టేస్ట్లో కూడా తేడా వస్తుంది. ఇదే బెటరు. ఇంకా మట్టి పాత్ర ఉంటే అందులో కాస్తే ఇంకా బాగుంటుంది. మట్టి పాత్రలు ఇప్పుడు మన దగ్గర లేవు కదా. ఫోన్కి సెక తగలకూడదు కదా. అలా తుక్క తుక్క ఉడకాలి. దాంట్లో ఉన్న నీరంతా పోవాలి. మంచి కలర్ రావాలి, మంచి వాసన, మంచి టేస్ట్ కూడా రావాలి కదా.
ఒక్కొక్కరు అర నిమిషంలో చూపిస్తారు. దీనికి అసలు ఎంత టైం పడుతుంది, కరెక్ట్ టైం అనేది నేను మీకు చూపించడం కోసం మొత్తం కాగే వరకు వెయిట్ చేస్తున్నాను. అర్ధ సవాసేరు వెన్న అంటే 175 గ్రాముల వెన్న ఇంట్లో తీసింది, 4 రోజులకు వచ్చింది. దీనికి ఒక గిద్ద నెయ్యి అవుతుంది, గిద్ద మీద కొంచెం అవుతుంది. ఇంకొక 2-3 నిమిషాల్లో సౌండ్ కూడా ఒరిజినల్ సౌండ్, నెయ్యి కాగేటప్పుడు వచ్చే సౌండ్ తుక్క తుక్క మనాలి. అందులో ఉన్న నీరంతా ఎగిరిపోవాలి. ఇంకా దగ్గరకు వచ్చేసింది. నెయ్యి కాయటం కూడా పనే, మజ్జిగ చేసి వెన్న తీయటం కూడా పనే, ఈ రోజుల్లో పాలు తోడేయటం కూడా పనే. పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, మజ్జిగ చేయటం కూడా, మజ్జిగ ప్యాకెట్లు కూడా కొనుక్కొచ్చుకుంటున్నారు. కానీ ఇంట్లో చేసిన మజ్జిగ, ఇంట్లో నెయ్యి, ఇంట్లో పెరుగు, కొంచెం శ్రమ అనుకుంటే ఏదైనా కొంచెం కష్టపడితేనే కదా అవుతుంది. ఈ నెయ్యి దేనిలోకైనా బాగుంటుంది. వచ్చేసింది దగ్గరకు. నెయ్యి కాయటం ఎవరికి తెలీదు, నెయ్యి కాయటం వీడియో ఏంటి, నెయ్యి కాయటం కూడా చూపించాలా అని అనుకోవచ్చు. నెయ్యి కాయటం కూడా పనే. ఇగో దగ్గరకు వచ్చేసింది, కలర్ మారుతుంది. ఓ కలర్ మారేసింది చూడండి. ఇప్పుడు దీనికి ఒకటే గుర్తు, కొంచెం మెంతులు వేస్తున్నాను. అయిపోయింది, గ్యాస్ ఆపేసాను. కరివేపాకు వేస్తున్నాను.
అయిపోయింది. కలర్ వచ్చేసింది చూడండి, చాలా బాగా కలర్ వచ్చింది. అదిగో ఇంకా దీన్ని ఆరిన తర్వాత మనం వడపోసుకోవడమే. గాలిలోకి మంచి వాసన వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఒరిజినల్ కలర్, ఇందులో ఏం కలర్ వేయలేదు, మీ ఎదురుగానే కాసాను చూడండి. అదిగో మంచి కలర్ వచ్చేసింది. ఇది నెయ్యి అంటే అడుగున గోదావరి ఉంటుంది, ఆ గోదావరి దేనిలో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఓకే అండి, నెయ్యి కాయటం చూపించాను.